హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు అందిన వార్త, రైలు టికెట్స్ బుకింగ్ పై కొత్త మార్పులు ఇక నుంచి ఇలాగే. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పుడు వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని కానీ లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. భారతీయ రైల్వే తత్కాల్ టికెట్ బుకింగ్ నిబంధనలో 2025 సంవత్సరానికి కీలకమైన మార్పులను తీసుకువచ్చింది. రైలు టికెట్లు బుక్ చేసుకోవాలనుకునే ప్రయాణికులు ఇకపై కొత్త నిబంధనలను పాటించాల్సి ఉంటుంది. రైలు సేవలను మరింత సులభతరం చేయడానికి, పారదర్శకతను పెంచడానికి ఈ మార్పులు తీసుకువచ్చినట్లు ఐఆర్సిటిసి ప్రకటించింది. ఇప్పటి వరకు ఉదయం 10 గంటలకు ప్రారంభమయ్యే తత్కాల్ టికెట్ బుకింగ్ ఇకపై ఉదయం 11 గంటలకు మొదలు కానుంది. ప్రయాణికులు ఈ కొత్త సమయాన్ని గమనించి తమ బుకింగ్కు ముందుగానే సన్నద్ధం కావాలి. తత్కాల్ టికెట్ల కోసం ఏసీ, నాన్ ఏసీ కోచ్లకు ప్రత్యేక కోటాలను నిర్ణయించారు. దీని ద్వారా ప్రయాణికులు తాము కోరుకున్న సీటును పొందే అవకాశాలు మెరుగుపడతాయి. మరోవైపు ఐఆర్సిటిసి డైనమిక్ ధర విధానాన్ని అమలు చేసింది. టికెట్ డిమాండ్, లభ్యతను బట్టి ధరల్లో హెచ్చుతగ్గులు ఉండేలా చర్యలు చేపట్టనుంది. ఈ విధానం టికెట్లో పారదర్శకతను పెంచనుంది. తత్కాల్ టికెట్ బుక్ చేసుకునే వారికి ఆధార్ కార్డు తప్పనిసరి చేసింది. నకిలీ టికెట్ల బుకింగ్ను నివారించేందుకు ఈ కొత్త నిబంధనలు అమలు చేయబడుతుంది. ఇప్పటి వరకు తత్కాల్ టికెట్ రద్దుపై కఠిన నిబంధనలు ఉండేవి. అయితే కొత్త మార్పుల ప్రకారం 24 గంటల ముందుగా టికెట్ రద్దు చేసిన ప్రయాణికులకు అధిక వాపస్ లభించేలా ఐఆర్సిటిసి మార్పులు చేసింది. ఈ కొత్త నిబంధనలతో తత్కాల్ టికెట్ బుకింగ్ మరింత సులభతరం అవుతుందని, ప్రయాణికులు ముందుగానే తెలుసుకొని తమ ప్రయాణ ప్రణాళికలను సజావుగా చేసుకోవాలని ఐఆర్సిటిసి సూచించింది. కాబట్టి రైలు ప్రయాణికులు ఈ విషయాన్ని గమనించి టికెట్ బుక్ చేసుకోగలరు. Thank you for watching this video.